అని చిల్లాకి పడిపోతున్నాడే.
అయ్యో రామ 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 జయ రామ.
బామరావే శకుంతల రాజరా,
రామ శకుంతల రామ జయ రామ.
బామా శకుంతలని లోగిళ్ళ కట్టిండవ్వలారా. బిడ్డ పుట్టిందని తెలిసింది కానీ రాజుకున్న తడబడ పడుతుంది. బిడ్డ ఒక చూస్తున్నాడవ్వా, భార్య ఒక చూస్తున్నాడయ్యా.
ఏ
బావరావే శకుంతల, శకుంతల,
బామరావ శకుంతల,
బావరావే శకుంతల, శకుంతల.
బామరావ శకుంతల శకుంతల.
వద్దు వద్దారంగా నా భార్య,
వద్దు నా భార్య,
ఎలా బిడ్డ కన్నావమ్మా నా భార్య,
బిడ్డనే అన్నవమ్మ నా భార్య,
నా బిడ్డ పుట్టినాక నా భార్య,
బిడ్డ నా భార్య,
నన్ను ఎవరు రమ్మంట ఉర్రే నా భార్య,
ఎవరు రమ్మంటే ఉండే నా భార్య,
నన్ను ఊరు రమ్మంట ఉందే నా భార్య,
ఊరు నా భార్య.
నన్ను కాడు ఉందే శకుంతల.
రామ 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 రామ.
నా బిడ్డ వీధి భ్రమ నా భార్య,
బిడ్డ వీని భ్రమ నా భార్య,
నా భ్రమది రాకముందు నా భార్య,
భ్రమది రాకముందు నా భార్య,
నా బిడ్డ మీద ప్రేమలమ్మ నా భార్య,
బిడ్డ మీద ప్రేమలమ్మ నా భార్య,
నా ప్రేమల మీద ముందు నా భార్య,
ప్రేమలో వేరే ఉందో నా భార్య,
నేను వెళ్ళిపోతా ఉన్నా శకుంతల,
నేను నా శకుంతల,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
అయ్యో నేనెళ్ళబోదమ్మ నా భార్య.
ఓ బావా శకుంతల, ఊరు అమ్మంటుంది బావా, కాడు పిలుస్తుంది బావా. ఈడు కాని ఈడులా ఈడు వాసిపోతున్నా, జోడు కాని జోడు జోడు వాసిపోతున్నదే బావా. నేను ముడత ముడతేనే కాదే నా భార్య,
ముట్టే ముట్టే కాదే నా భార్య,
నువ్వు ముండవైతావా నా భార్య,
ముండవైతావా నా భార్య,
నవ్వుత నవ్వుతగాదే నా భార్య,
నవ్వుత నవ్వుత కాదే నా భార్య,
నువ్వు రెండవైతావా శకుంతల.
నువ్వు రెండవైతావా శకుంతల,
నేను వెళ్ళిపోయినాక ఓ బావా,
నేను పోయినాక ఓ భార్య,
నువ్వు ఎవరి చూసుకోని నా భార్య,
ఎవరైనా వద్దుకొని నా భార్య,
నువ్వు అయిన సీర కడతావమ్మా నా భార్య,
అయిన తీరగడతావమ్మా నా భార్య,
నువ్వు ఎవరి చూసుకోని నా భార్య,
ఎవరైనా వద్దుకొని నా భార్య,
నువ్వు ఏం పట్టు కడుగుతావే నా భార్య.
ఏం పట్టు కడుగుతావే నా భార్య.
బావరావే బావా, బావరావే బావా,
బావరావే బావా, రావే బామ బామ శకుంతల, నేను పోతాయున్నా,
శకుంతల నేను పోతా ఉన్నా, దాటిపోతా ఉన్నా.
దాటిపోతాయున్నా, చిన్ననాడే బామ చిలకలాని జెండా జంట వస్తా ఉంది, పరసనాడే బామ అద్దముల నీడ నీడవాసి బామ నేను పోతాయున్నా.
చిన్ననాడే బావా చిలకరాని జంట జంట వస్తా ఉంది. వయసు నాడే బాబా అద్దముల నీడ నీడవాసి బాబా నేను పోతా ఉన్నా. ఓ బాబా శకుంతలదేవి, ఇయ్యల్ల నేను పోతున్నాను, బాధపడమాక బావా. కొడుకులు మన కొడుకులు మన ఎత్తు కొడుకులు అయ్యిర్రు, కోడళ్ళు మన కోడళ్ళు ఉన్నారు. ఇయ్యల్ల ముత్తమంద బిడ్డ 3 రోజుల బిడ్డను పేరు పెట్టక ముందు, మన బిడ్డ బావ తీరక ముందు, మన బిడ్డ శవ తీరక ముందు నేను పోతున్ననే బావా. బావా నేను వెళ్ళిపోతూ ఉన్నా శకుంతలా,
బామ నేను వెళ్ళిపోతా ఉన్నా శకుంతల,
బావా నేను వెళ్ళిపోయినాక నా భార్య
నేను వెళ్ళిపోయినాక నా భార్య,
నువ్వు ఎడితీరలేదురానే నా భార్య.
ఏడిచినా లేచినా నా భార్య.
ఓ బావా శకుంతల దేవి, ఎల్ల మొగిలల్లా మొగిలి లక్ష్మయ్య ప్రాణం వెళ్ళిపోతే లక్ష్మయ్యకు ముగ్గురు బిడ్డలే అవ్వా. మరి లక్ష్మయ్య ప్రాణం పోంగా ఆ మందు పాడవా మందు చేరబెట్టుకోంగా బిడ్డలానికి రాకపోయినా తోడ పుట్టిన దానికి రాకపోయినా అయ్యో కన్న తల్లానికి రాకపోయినా ఇయ్యల్లా అయ్యో లక్ష్మణి ప్రాణం వెళ్ళిపోయి లక్ష్యము జీవనం వెళ్ళిపోగా చూడు ఎవరి మీదకి ప్రాణం కొట్టుకోకపోయినా లక్ష్మణి వెళ్ళిపోగా ఎవరికేమో చెప్పిపోకపోయినా అమ్మా. బావాని వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
బాబా నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నా భార్య నాగలక్ష్మి నాగజ్యోతి.
భార్య నాగజ్యోతి నాగజ్యోతి,
బావాని వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య.
ఓ బావా జ్యోతవ్వ, నా మనసు మీద నాకు గుర్తు పుట్టింది, ఇక నేను పోతున్నాను మొగిలి లక్ష్మణ్ పోయినట్టు ఇయ్యల్ల నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది బావో. నా తోడ పుట్టిన అక్క రాయే రాజేశ్వరి,
తోడవుతా రాయేశ్వరి,
అక్క నేను వెళ్ళిపోతా ఉన్నా నా అక్క.
నేను వెళ్ళిపోతా ఉన్నా నాకు
చెల్లెరావే లలితవ్వా లలితవ్వా,
చెల్లెలా లలితవ్వ లలితవ్వ,
చెల్లె నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెరా.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
నా పెద్ద బావ శ్రీనివాసు
పెద్దవాడు శ్రీనివాసు,
బావా నేను వెళ్ళిపోతా ఉన్నా బావలారా.
నేను వెళ్ళిపోతా ఉన్నా బావలారా,
నన్ను కన్న తల్లి రావే లచ్చవ్వా,
నన్ను తల్లిరావే లచ్చవ్వ.
ఓ అవ్వ లచ్చవ్వ, నువ్వు కడుపు నిండా కన్నువే అవ్వా. అవ్వ నిన్న సెలవురే
నేనున్న సెలవులే నావా.
నేను గండి పెట్టిపోతా ఉన్నా లచ్చవ్వా.
గండి పెట్టిపోతా ఉన్నా లచ్చవ్వ.
ఓ లచ్చవ్వా, నీ కడుపు కచ్చినాడే అవ్వా, నేను సగం రోజు కట్టుకున్నా కావచ్చు అనుకోయే లచ్చవ్వా. నీ వెళ్ళిపోతున్న ముగ్గురు బిడ్డలారా, అయ్యో నా బిడ్డల పైనవే నావ్వా,
నా బిడ్డ బయలే నావ్వా.
నా బిడ్డల పైనవే నావ్వా.
నా బిడ్డ బయలే నావ్వా.
నా అన్నరావే నరసన్నా నరసన్నా,
అన్నరావే నరసన్న నరసన్న.
అన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా నాన్న,
అయ్యో నేనల్లి బాధ ఉన్నా నాన్న.
అన్నా నువ్వు చూడాలి సావే నాన్నో,
నువ్వు కూడా సవే నాన్న.
నాకు బలమే నాన్న.
నాన్న.
ఓ అన్న నువ్వు చూడని సావు, నేను చచ్చిపోతున్నా అన్న. ఓ అన్న నా జీవనం పోతుంది అన్నో, అన్న నా ప్రాణం వెళ్ళిపోతుంది అన్న. ఓ అన్న నరసన్న, పొద్దు వరుస కాడ నువ్వు ఉన్నవే అన్న, పొద్దు కాడ నేనున్ననే అన్నో. నా అన్న దేవరాలు దేవరాలు
అన్నరా దేవరాలు దేవరాలు.
అన్న నేను వెళ్ళిపోతా ఉన్నా నాన్న.
నేనల్లి బాధ ఉన్నా నాన్న.
అన్నా దేవరాజను నాకు తెలిసిన అన్నో, నా ముగ్గురు బిడ్డలు తీసి నాన్న,
ముగ్గురు బిడ్డలు తీసి నాన్న.
అన్న మీ చేతుల్లో పెడితే నాన్న.
నీ చేతుల పెట్టి నాన్న.
నా తమ్ముడా నరేషు నరేషు,
తమ్ముడా నరేసు నరేసు.
తమ్ముడా నేను వెళ్ళిపోతా ఉన్నా నా తమ్ముడా, నా తమ్ముడా గణేషు గణేషు,
నేనెళ్ళి బాధ ఉన్నా నా తమ్ముడా. తమ్ముడా గణేసు గణేసు.
అయ్యో మానవ్వ ముత్తవ్వ నా తమ్ముడు.
మానవ ముత్తవ్వ నా తమ్ముడా.
ఓరి తమ్ముడారా, మన తండ్రి మల్లయ్య ఏడ ఇల్లు కట్టుకున్నాడు, మన తండ్రి దేవయ్య ఏడిల్లు కట్టుకున్నాడు, మన తాత ఎంకయ్య ఏడిల్లు కట్టుకున్నాడు, మనమ్మ ఎంకవ్వ ఏడిల్లు కట్టుకున్నదో, మేము కూడా అదే ఇల్లు కట్టుకున్నాం రా తమ్ములాలో. మేము అందరం ఒక కాడ తమ్ములారా,
అందరం ఒక కాడ తమ్ములారా.
నా మూడు వల్ల జాగాలో తమ్ములారా,
మూడు జాగలో తమ్ములారా.
నీళ్ళు కట్టుకున్నాము తమ్ములారా,
మేమిల్లు కట్టుకున్నావు తమ్ములారా.
మేము ఏడ్చి లేచిరాము తమ్ములారా.
ఏదిరాము తమ్ములారా.
ఓరి తమ్ముడా నరేషు, తమ్ముడా గణేషు, నాన్న నరసన్న, నాన్న దేవరాజు, అన్నలారా నా ముగ్గురు బిడ్డల పైనవే అన్నో. అన్న నా బిడ్డలు కసిగాయలు పసిబిడ్డలు, నా బిడ్డలకు ఏమో తెలవదే అన్నా, నా బిడ్డలు ఏడ్చిన నాన్న
బిడ్డలు ఏడ్చిన నాన్న.
మీరు ధైర్యం చెప్పరాదే అన్నలారా.
మీరు ధైర్యం చెప్పరాదే అన్నారా.
అగదూడు అవ్వలాల మగులల్ల ఇళ్ళల్ల మగులు లక్ష పానం పోయినట్టు ఇవాళ రాజ్యాల రాజు శంకుపోయిన మా రాజు పాన వెళ్ళిపోంగా భార్యతో చెబుతున్నాడే అవ్వో, నా భార్య విల్ల విల్ల కట్టుకొని ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఆగో రాజ్యాల రాజు ఇస్తుండ పానమే
మరి ఎవరాలా మరి రాజు విలవిల కొట్టుకొని భర్త ప్రాణం వెళ్ళిపోవారి కల్లా భార్య శకుంతలదేవి మరి అటువంటి నైన భర్త ముఖం చూసింది. ఓ నాదా, మనకు బిడ్డ పుట్టుడేంది, నీ ప్రాణం పోవుడేంది నాదా? బిడ్డ పేరు పెట్టక ముందు నాదా నువ్వు మంటల మంట అయిపోతావా అయ్యా నాదా? భర్తతోని భర్త అంటారు నాదా, మొగనితోని భర్త అంటారు. మొగలేని ఆడవిల్ల మొద్దుల వద్దు, భర్త లేని ఆడవిల్ల బండల బండ అంటారు నాదా. నాదా కండళ్ళకి నీ జీవనం వెళ్ళిపోయినా మరి ఎంత పాటి నగలు పెట్టుకొని, ఎన్ని సొమ్ములు పెట్టుకొని, ఎంత పట్టు చీరలు కట్టుకొని తోవట్టి లేని కానీ అవ్వా 10 పైసలు బొట్టు నెట్టికి లేకపోతే ఆడలకు మొగ కలయితే ఉంటాయి ఉండవు అంటారే. భర్త ముఖము కళ్ళ చూసిందే అమ్మా. నాదా నీ జీవితం వెళ్ళిపోయినా నాదరావో ప్రాణనాద, నాదరావో ప్రాణనాద, దయగల్లా నాదరా, నాదరావో ప్రాణనాద, నాదరావో ప్రాణనాద, నాదరావో ప్రాణనాద, దయగల్లా నాదరా. ఓ నాదా, నువ్వు ఎడవాసి వెళ్ళిపోతున్నావా? ఓ నాదా,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ, అయ్య రామ స్వామి రామ.
భర్తలేని ఆడదంటే, భర్తలేని ఆడదంటే బండల్లా బండగాదు, మొగలేని ఆడవిల్ల మొద్దుల్లా మొద్దుగాదు, మొద్దురాలు వేసి వెళ్ళిపోతున్నావు అయ్యో. ఓ నాదా.
రామ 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 రామ
రామ రామ రామ రామ. మరి ఎటువంటి నాయనా ఆడపిల్లకైనా కానీ మొగంతో మోక్షం అంటారు, పురుషులతో పుణ్యం అంటారావా? మొగలేని ఆడపిల్ల ఎవరితోని మాట్లాడినా కానీ ఎంతమంది అనుమానం ఉంటది. నాదా మన బిడ్డ పుట్టినాక మన బిడ్డ నాటే చూసినావు నాదా, మన బిడ్డ పాటే చూసినవే అయ్యా. అయ్యో నాదరా ఓ నాదా, నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా నాద నాదా,
నాకు నువ్వు వాసి వెళ్ళిపోతివా నాదా.
నాకు నువ్వు వాసి వెళ్ళిపోతివి నాదా.
బండెడి కుంకుమలు బండల పోయి వాని నాదా, చేతడి కాదు చెల్ల పోయి వాని నాదా. నువ్వు వెళ్ళిపోతుంటే నాదా పసిల్ల మన బిడ్డ ఉన్నది, కసిగాయ మన బిడ్డ ఉన్నది అయ్యో.
ఓ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
అయ్యా భర్త వీణ వడ్డలవ్వ రామ రామ.
భర్త వీర రామ రామ రామ.
ఓ నన్ను వెళ్ళిపోతున్నా అయ్యో ఓ నాదా.
అయ్యో రామ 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 రామ.
అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ రామ రామ.
బిడ్డ రావే కన్న బిడ్డ రామ రామ.
బిడ్డని ఆట చూడక ముందు బిడ్డ, బిడ్డని పాట చూడక ముందు బిడ్డ, నీ తండ్రి వెళ్ళిపోతున్నాడు బిడ్డ, నీ అల్లుడు లేదు బిడ్డ, నీ పాలన లేదు నావా. కన్నతల్లి శకుంతలదేవి భర్త వీణవాని అర్ధగంట సేపు కలకల కలకల కన్నీరు తీసింది.
ఏ ఆయ్
నా కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు.
ఆయ్
చూడండి ఎవరాలా తల గొర్ర ఎట్లని నా కొడుకు రావాలి.
ఆయ్.
నా కొడుకు పెద్ద కొడుకు వేడి కోత సూర్యసిన.